ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము జవహర్ నగర్ ప్రాంతం నుండి మన బీజేఆర్ నగర్ కాలనీ వాసులం.
ఓకే, మేడ్చల్ జిల్లా.
మాకు ఎలాంటి మేడ్చల్ జిల్లా ఎలాంటి సౌకర్యం లేని రవాణా కానీ బస్ సౌకర్యం కానీ ఎలాంటి రవాణా లేకున్నా దానికి ఇవాళ ఒకటే కిలోమీటర్ వరకు చిన్నాపురం చౌరస్తా నుంచి బీజేఆర్ నగర్ వరకు ఒక వంద ఫీట్ల రోడ్డు వేయడం అనేది అది మేము ఖండిస్తున్నాం.
ఓకే.
ఆ వంద ఫీట్ల రోడ్డు క్రమంలో అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఇప్పుడు పూర్తిగా రోడ్డు రోడ్డు వేయడం వల్ల పూర్తిగా కుటుంబాలు రోడ్డున పడడం వల్ల వాళ్ళకి ఎలాంటి ఆధారాలు లేకుండా అవుతున్నాయి. మేము రోజువారీ కూలీల పనిగా చేసుకొని జీవనోపాధి కొనసాగిస్తున్నాం. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఆడ నివసిస్తున్నాం. కానీ వాళ్ళ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు ఒకటే సడన్లో వచ్చేసి ఇది వంద ఫీట్ల రోడ్డు చేస్తాం, మీ కుటుంబాలు ఖాళీ చేయండి, మేము మార్కింగ్ చెల్లిపోతున్నామని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అనేక విధాలుగా మమ్మల్ని ఒత్తిడి చేయడం జరుగుతున్నది. దయచేసి అలాంటి ఒత్తిడి లేకుండా గౌరవ కలెక్టర్ గారు మా పేదవాళ్ళ పరిస్థితి అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మొన్న కూడా మేము నిరసన తెలపడం జరిగింది. పెద్ద ఎత్తున ఆల్రెడీ మా కుటుంబాల రోడ్డుపైకి వచ్చి మాకు ఈ వంద ఫీట్ల రోడ్డు వద్దు, అరవై ఫీట్ల రోడ్డు కావాలని చెప్పి నినాదం ఇచ్చినాం. సరే, ఒకవేళ వంద ఫీట్ల రోడ్డు అనేది కంటిన్యూషన్గా రాధిక చౌరస్తా వరకు కావచ్చు, ఇటు చిన్న మన సైనిక్పూర్ పెట్రోల్ పంప్ వరకు కావచ్చు, అలాంటి రోడ్ అనేది ఏర్పాటు చేస్తే మేము కూడా సహకరిస్తాం. మాకు కోల్పోయిన కుటుంబాలకు ఏదైనా న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంటిమి. కానీ ఎలాంటి సౌకర్యం లేని వారికి ఒకటే కిలోమీటర్ వరకు రోడ్డు వంద ఫీట్లు వేయడం వల్ల చాలా వరకు మేము రోడ్డున పడుతున్నాం. దయచేసి అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా మాకు కలెక్టర్ గారు పూర్తిగా సహకరించేసి న్యాయం చేయాలని కోరుతున్నాం.
అంటే మీకు వంద ఫీట్ల వేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అవుతుంది?
మాకు పూర్తిగా ఇండ్లను పూర్తిగా పూర్తిగా ఇండ్లను కోల్పోతున్నాం. మాకు ఎలాంటి ఆధారాలు లేవు. గవర్నమెంట్ కూడా మేము ఏం చెప్పినామంటే మాకు ఇల్లు కోల్పోయిన దానికి మాకు ప్రత్యామ్నాయంగా ఏదైనా స్థలాన్ని ఏర్పాటు చేయాలంటే ఎలాంటి స్పందన లేదండి ఇదివరకు. ఇవాళ ప్రభుత్వం ఏం చెప్తున్నది, ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది. మేము దాన్ని సహకరిస్తున్నాము. కానీ మమ్మల్ని ప్రజలను తీసుకుపోయి రోడ్డు మీద వేయడం ఏంది ప్రజాపాలన? రోడ్డు మీద పడేయడమా ప్రజాపాలన? గవర్నమెంట్ మేము వ్యతిరేకిస్తలేము. కాకపోతే ప్రజల పక్షాన నిలబడి చేసి ప్రజలకు ఏం కావాలన్నా అనేది అది ఏర్పాటు చేయాలి. కానీ ప్రజలను రోడ్ల మీద పడేయడం ఏందండి ఇది? అందుకోసమే గౌరవ కలెక్టర్ గారు మమ్మల్ని ప్రత్యేకంగా దృష్టి సారించి మా పైన మాకు న్యాయం చేయాలని మేము వారిపైన వారిని కోరుతున్నాము. అలాగే నిన్న మన గౌరవ తహసీల్దార్ కాప్రా తహసీల్దార్ దగ్గరికి వెళ్తే మాకు ఎలాంటి నిర్ణయం తెలియదు అండి, మీ కుటుంబాలు నష్టపోతున్న విషయం కూడా మాకు తెలియదు అంటున్నారు. మరి అధికారులు తెలియకుండా ఈ చేసే ప్రయత్నాలు ఎవరు చేస్తున్నారు? రాజకీయ నాయకులు చేస్తున్నారా, లేకుంటే రాజకీయ నాయకు ఒత్తిడితోటి ఈ అధికారులు చేస్తున్నారా అనేది మాకు పూర్తిగా క్షుణ్ణంగా తెలవాలి. మాకు పూర్తిగా న్యాయం చేయాలని చెప్పి మేము గౌరవ కలెక్టర్ గారిని కోరుతున్నాం.
చెప్పండి, రోడ్డుకు సంబంధించి ప్రకటన మాత్రమే ఇచ్చారా, లేకపోతే ఆ, పనులు ఏమైనా ప్రారంభించారు అక్కడ?
ఇంకా నంబర్స్ వేసిపోయారు వెనుకకు జరగాలని.
ఉమ్.
వెనుకకు జరగాలంటే మాకేం మిగులుతలేదు. ఇక ఇక మేము ఊర్లో ఏమన్నా ఉంటే అమ్ముకొని వచ్చి ఇక్కడ కొనుక్కున్నాం.
ఉమ్.
ఇది తప్ప మాకు ఇంకేం లేదు. ఇక మరి వంద ఫీట్లు అంటే మాకు అర్థమవుతలేదు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా. మొత్తము రాధిక టే థియేటర్ దాకా అంటే పర్వాలేదు అనుకొని మేము కూడా బాధ్యత భరిస్తుంటిమి. కానీ ఇక మాకు ఒక కిలోమీటరే వేస్తుండ్రు. మరి దాని గు అది అది ఏం న్యాయము?
ఎప్పుడు వేసారు మార్కింగ్? ఎప్పుడు వేసారు?
మార్కింగ్ ఇప్పుడు పది రోజులు అయిపోయింది.
పది రోజులు అయిపోయింది.
పది రోజులు అయిపోయింది మార్కింగ్ చేసి. ఇంకా ఆ రోజు నుంచి అందరి దగ్గరికి తిరుగుతూనే ఉన్నాం.
ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు పనులు?
ఇంకా ఏమనలేదు. వాళ్ళ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు నంబర్లు వేయమని చెప్పిర్రు, మేము వేస్తున్నామమ్మా, మాకేది తెలియదు అని వాళ్ళు వేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇక తర్వాత మాకు భయంతో ఇప్పుడు ఇద్దరు ముగ్గురికి హార్ట్ అటాక్లు వచ్చినాయి, హాస్పిటల్ కూడా అయిపోయారు. ఎందుకంటే టెన్షన్, మాకు ఇంకో దగ్గర ఇంకో లేదు కదా, మరి సంసారం అంతా తీసుకుపోయి ఎక్కడ ఉండాలి, ఏం చేయాలని చెప్పి భయం, ఒక భయం. మరి మాకు ఏది లేదు, ఈయన ఇక్కడ వస్తే కొంచెం న్యాయం జరుగుతుందని చెప్పి వచ్చినాం సార్. కొంచెం దయచేసి కొంచెం మాకు అరవై ఫీట్లు చేస్తే మాకు మస్తు అవుతుంది. అరవై ఫీట్లు అంటే చాలా ఇది. మాకు ఒక్క బస్సు సౌకర్యం కూడా లేదు, ఏమీ లేదు. మరి అసుంటి దానికి వంద ఫీట్లు ఎందుకు ఉన్నది?
అంటే ఇప్పుడు రోడ్డు ఉందమ్మా ప్రస్తుతం మేడం?
ఒక నలభై ఎంత నలభై ఉంటుంది, నలభై ఫీట్లు ఉంది.
చిన్న రోడ్డు ఉంది.
దానికి కూడా మాకు బస్సు సౌకర్యం అస్సలే లేదు. అందరు పిల్లలు అంతే, స్కూల్ పిల్లలు మొత్తం ఆటోలల్లా ఛార్జీలు పెట్టుకునే పోతారు, ఒక్క బస్సు కూడా రాదు. అసుంటి దానికి వంద ఫీట్లు ఎందుకు వేయడము? మరి దే ఎవరు చేస్తుర్రో మాకు ఏది అర్థమవుతలేదు సార్. మరి ఇక ఇక్కడికన్నా వస్తే కొంచెం న్యాయం జరుగుతుందని చెప్పి మేము అనుకొని వచ్చినాము. ఎటు పెట్టి మాకు కొంచెం న్యాయం చేయండి, మేము గరీబ్ వాళ్ళము, మాకు ఏం లేదు, మాకు ఆధారమే లేదు, ఇంకా వేరేది ఏం లేదు. ఇక.
మేము రోజు కొన్ని దరఖాస్తు పెట్టలేని అధికారులు వచ్చి పెట్టారండి. జవహర్ నగర్లో ఒక నాలుగు రోజులు ప్రపోజ్ చేశారని ఏ అధికారులు వచ్చి మాకు వాస్తవంగా చెప్పలేదు. సడన్గా వచ్చేసి మా రోడ్డుకైతే అంటే వేరే అక్కడ చిన్న దమ్మాయిగూడ నుంచి జవహర్ నగర్ వరకు వాళ్ళు మార్కింగ్ కటింగ్ స్వచ్ఛందంగా వాళ్ళు వంద ఫీట్ల రోడ్డు వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళిపోతున్నారు. అది కనెక్టివిటీ ఉంది. మా రోడ్డు కన్నా కనెక్టివిటీ లేదు, ఒక కిలోమీటర్ వరకు మాత్రమే ఇది ఉంది అని చెప్పేసి మార్కింగ్ ఇవ్వడం జరిగింది. గత పదిహేను రోజుల నుంచి కూడా వచ్చి మార్కింగ్ ఇవ్వడము, కొంచెం చెట్లు సాఫ్ చేయడం జరుగుతుంది. అసలు అది మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఏమి లేదు, అసలు రోడ్డు అవసరమే లేదు. గత పాతిక సంవత్సరాల నుంచి కూడా అక్కడ బస్సు లేదు, బస్ సౌకర్యం లేదు. మేము గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి అక్కడ ఉంటున్నాము, అన్ని రకాల ట్యాక్సులు చెల్లిస్తున్నాము. అక్కడ నుంచి మున్సిపాలిటీ అయింది, మున్సిపాలిటీ కార్పొరేషన్ అయింది, అయినా కూడా మా ఒక బస్సు సౌకర్యం లేదు, ఏం లేదు. మా పిల్లలు రాధికాకు కాలేజీకి వెళ్ళాలన్నా స్కూల్లోనో ఆటోలోనో బండ్లోనో సైకిళ్ళ పైన రకరకాల అవస్థలు గురి చేసాం. అయినా రోడ్ అనేది ముందుకు వెళ్ళట్లేదు. ఒక జవహర్ నగర్ గ్రామ పంచాయతీ వరకే, మున్సిపల్ వరకే అని చెప్తున్నారు. అక్కడ ముందు కాప్రా ఉంది, అక్కడ ముందు సైనిక్పూర్ ఉంది, అక్కడ వరకు లేదు. మళ్ళీ ఎక్కడ అవసరం లేనిది రోడ్డుకు ఎందుకు ప్రతిపాదించారు అధికారులు, మాకు అర్థం కావట్లేదు.
ఈ ప్రతిపాదన వల్ల మేము రోడ్డున పడుతున్నాం. ఒక రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కుటుంబాలు చాలా రోడ్డున పడుతున్నారు. ఒక ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు అయితే మొత్తం నిలువ నీళ్ళు లేకుండా నామ రూపాయలు ఇక్కడ పోతున్నారు. అసలు వాళ్ళకి న్యాయం చేయాలి. మా రెండు వందల యాభై మంది కుటుంబాలకు మొత్తం స్థలాలు కొలుతున్న వారికి ప్రభుత్వ అధికారులు న్యాయంగా మానవతా కోణంతో, వేరే ఉద్దేశంగా కాదు, మానవతా కోణంతో ఆలోచించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము గౌరవ ఎంపీ గారిని కలిసాము. మాకు రాజకీయాలు వద్దండి, మాకు న్యాయం చేయాలి. గౌరవ ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కలవబోతాం. ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరని కలవలేదు, రేపు కలవబోతున్నాము. గౌరవ తహసీల్దార్ని కలిసాము. ఇక్కడ వచ్చి కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాము. గౌరవ మేయర్ గారిని కలిసాము, కన్సల్టింగ్ కార్పొరేటర్ని కలిసాము. ఎవ్వరి అధికారులను కలిసినా కూడా మాకు రెస్పాన్స్ అనేది లేదు. అసలు ఏంది జరుగుతుంది అనే విషయమే తెలియట్లేదు మాకు. అసలు చిన్న జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో చిన్నపూర్ చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ పోలీస్ స్టేషన్
సార్, మీ కాలనీ ఎక్కడ వస్తుంది సార్ ఎగ్జాక్ట్లీ?
ఒక కిలోమీటర్ అంతే.
రోడ్ ఒకటి పావు కిలోమీటర్ మాత్రమే ప్రపోజ్ చేశారు. అది ఏమి జరుగుతుందో అసలు ఏమీ లేదు. అసలు జవహర్ నగర్ జవహర్ నగర్ కార్పొరేషన్లో జవహర్ నగర్ కార్పొరేషన్లో బీజేఆర్ నగర్ కాలనీ బీజేఆర్ నగర్ కాలనీ అండి.
అంటే ఇప్పుడు జవహర్ నగర్ కాలనీనా కార్పొరేషన్లో? ఓకే.
అసలు ఏమి జరుగుతుందో కూడా మాకు అర్థలేదు. ఈ మార్కింగ్ ఇచ్చినప్పటి నుంచి నిద్ర ఆహారాలు మానేసినాము, హార్ట్ అటాక్లు వస్తున్నాయి, బీపీలు పెరుగుతున్నాయి. కొందరు కొందరు ఏంటంటే జీవనోపాధి కోల్పోతున్నాం ఖచ్చితంగా. గత పాతిక సంవత్సరాల నుంచి చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న కొట్లు, చిన్న ఉ- ఉద్యోగాలు చేసుకుంటూ అసలు అక్కడ ఎవ్వరు శ్రీమంతులు ఎవ్వరు లేరు, అంత బీదవారే ఉన్నారు. రోజు ఆ, రోజు రోజు కష్టానికి పోయి తీసుకొచ్చి తీసుకున్న వాళ్ళే మ్యాక్సిమంగా ఉన్నారు. అలాంటి వాళ్ళని రోజున పడేమో మన అధికారులకు మంచిగా అనిపిస్తుందా, మన రాజకీయ నాయకులకు అనిపిస్తుందా, మన సీఎం గారు మంచిగా అనిపిస్తుందా? అది మానవత్వంతో ఆలోచించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
సో చూసారు కదండి ఇక్కడ బీజేఆర్ కాలనీ వాసులు ఏం చెప్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాళ్ళ చాలా చిన్న కాలనీ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ చిన్న కాలనీలో వాళ్ళ ప్రమేయం లేనప్పటికీ అధికారులు వచ్చి హడావిడిగా చేస్తూ వాళ్ళకు వంద ఫీట్ల రోడ్డు శాంక్షన్ చేస్తున్నామని చెప్పేసి మార్కింగ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో ఆ మార్కింగ్ వల్ల వాళ్ళ చిన్న ఇండ్లు అంటే వాళ్ళు చిన్న చిన్న గల్లీ అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. ఏదో కూలీ ఏదో చిన్న పనులు చేసుకుంటూ మేము అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చుకొని చిన్న గుడిసెలు వేసుకొని బతుకుతున్నాం సార్ అక్కడ. సో హండ్రెడ్ ఫీట్ల రోడ్డు చేయడం వల్ల మా గుడిసెలన్నీ పోయి మేము రోడ్డున పాడ దుస్థితి ఏర్పడుతుందని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో ఇక్కడైనా ఇక్కడ బీజేఆర్ కాలనీలో చిన్నాపురం చౌరస్తా నుండి ఇది ఏదైతే వన్ కిలోమీటర్ హండ్రెడ్ ఫీట్ల రోడ్డు చేయదలుచుకున్నారో అధికారులు వీటిని రద్దు చేసుకొని సో మాకు న్యాయం చేయవలసిందిగా వాళ్ళు వేడుకుంటూ ఇక్కడికి కలెక్టరేట్కు వచ్చామని వాళ్ళు విన్నవించుకుంటున్నారు. సో ఇప్పటికైనా ఈ కలెక్టర్ ఈ సంబంధించిన ఈ అంశం పైన దృష్టి సారించి అధికారులకు ఆదేశాలు ఇచ్చి తమ బతుకులు, తమ రోడ్లను, తమ ఇళ్లను రోడ్డు మీదకి తీసుకురాకుండా చూడాలని చెప్పేసి వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalvala, Politikos, Medchal collectorate.
మాకు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.